అధ్యక్షత వహించిన మానాల మోహన్ రెడ్డి గారికి, మన పెద్దలు మన ఏఐసిసి ఇన్ఛార్జ్ మేడం గారికి, దీపా మున్షి మేడం గారికి, మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సలహాదారులు షబీర్ అలీ గారికి, మరియు మా అన్న హనుమంత్ అన్న గారికి, ఇక్కడ డయాస్ మీద కూర్చున్న పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇక్కడ నుంచి నలుమూలల నుంచి వచ్చిన మన 9 నియోజకవర్గాల నుంచి వచ్చిన సోదరులకు, సోదరిమణులకు, పత్రికా సోదరులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు పిసిసి అధ్యక్షుడిగా ఫస్ట్ టైం ఇక్కడికి NIZAMABAD రావడం చాలా సంతోషదాయకం. వారికి పెద్ద ఎత్తున ఘన స్వాగతం తెలిపిన సోదరులకు, సోదరిమణులకు హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నా.
అట్టడుగు నుంచి, యూత్ కాంగ్రెస్ నుంచి, ఎన్ఎస్యుఐ నుంచి, కింది స్థాయి నుంచి రావడం జరిగింది. చాలా కష్టపడి ఈరోజు మేడం గారు, ఖర్గే గారు, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు మరియు మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహేష్ గౌడ్ గారికి కల్పించినందుకు ఈ పిసిసి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మనందరికీ తెలిసిన విషయం, ఈరోజు రేవంత్ రెడ్డి మరియు మహేష్ అన్న గారి కాంబినేషన్లో ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థలో అన్ని స్థానాలు గెలుచుకోవాలనేసి నేను సోదరులకు సోదరిమణులకు నేను కోరుతున్నాను. ముఖ్యంగా మనము నెక్స్ట్ ఎలక్షన్లో కూడా మనం గెలాలనేసి నేను తెలియజేస్తా ఉన్నాను. మళ్ళీ అధికారంలోకి మనమే రావాలనేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలనేసి నేను సోదర సోదరిమణులని కోరుతున్నాను. ఈరోజు మన NIZAMABAD కార్యకర్తల్ని మహేష్ అన్న గారికి ఒకటే మాట చెప్తున్నాను, ప్రతి ఒక్కరిని విస్మరించకుండా ఏదో ఒక న్యాయం చేయాలనేసి నేను సోదరిని కోరుతున్నాను. మహేష్ అన్న గారిని తప్పకుండా వీరు ముఖ్యమంత్రి గారు మరియు మహేష్ అన్న గారి కాంబినేషన్లో తప్పకుండా మనము కాంగ్రెస్ జెండా ఎగురవేస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు మన కార్పొరేషన్లోనే కానివ్వండి, మన జిల్లా పరిషత్తులో కానివ్వండి, తప్పకుండా కాంగ్రెస్ జెండా ఎగురవేస్తామనేసి నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీ అందరికి ఒక్కటేసారి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, సోనియమ్మ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.